టైం ఎక్కడుంది అని, సాల్సిలిక్ యాసిడ్ ఉందా లేదా ఇందులో అని కానీ బాగా ఫేమస్ అయింది. కానీ యూస్ చేయడానికి మనం ఓపెన్ చేసినప్పుడు ట్రాన్స్పరెంట్గా. I used to hate this step అనమాట. Hi everyone, I'm Apoorva, welcome to my channel. ఈరోజైతే నాకు చాలా ఎక్సైటింగ్గా ఉంది ఈ వీడియో చేయడానికి, ఎందుకంటే it's my most favourite topic, skin care. Last ten years నుండి నాకు స్కిన్ కేర్ అంటే చాలా చాలా ఇంట్రెస్ట్ అనమాట. అప్పటి నుండి ఏవో ప్రోడక్ట్స్ ట్రై చేశాను, నా స్కిన్కి ఏవి సెట్ అవుతాయో అని తెలుసుకోవడానికి చాలా టైం పట్టింది. So after many mistakes, wasted money and random breakouts ఒక proper skin care routine set చేసుకున్నా. సో ఆ డీటెయిల్స్ అన్నీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. క్విక్ డిస్క్లైమర్, నేనైతే డాక్టర్నో ఏస్థెటీషియన్నో కాదు, just a girl with a face and some experience, also so many empty bottles. So please continue watching the video. So ఈరోజు మార్నింగ్ స్కిన్ కేర్ గురించి మాట్లాడుకుందాం. మార్నింగ్ స్కిన్ కేర్లో ఈ స్టెప్స్ అన్నీ ఉంటాయి. వామ్మో, ఏంటి ఇన్ని స్టెప్సా, ఇవన్నీ చేయడానికి టైం ఎక్కడుంది అని అనుకోకండి. కొంచెం ఆలోచిస్తే చాలా స్టెప్స్ ఇందులో ఎలిమినేట్ చేసేయచ్చు. So first one, cleanser. నాదైతే కాంబినేషన్ స్కిన్ అండ్ ఆల్సో యాక్నీని ప్రివెంట్ చేయడం నాకు చాలా చాలా ఇంపార్టెంట్. సో ఏ క్లెన్జర్స్ తీసుకున్నా నేను అందులో యాక్నీని ప్రివెంట్ చేసే యాక్టివ్స్ ఉన్నాయా లేదా అని చూసుకుంటాను. My most favourite వచ్చేసి సాల్సిలిక్ యాసిడ్ అనమాట. ఇదైతే పోర్స్ని బాగా క్లీన్ చేస్తుంది, జెంటిల్గా ఎక్స్ఫోలియేట్ చేస్తుంది అండ్ ఆల్సో ఆయిల్ని కూడా కంట్రోల్ చేస్తుంది. సో నేను ఎప్పుడైనా ఏ క్లెన్జర్ తీసుకున్నా సాల్సిలిక్ యాసిడ్ ఉందా లేదా ఇందులో అని చూసుకుంటాను. ప్రస్తుతానికైతే సిరావే వాడుతున్నా అనమాట. ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇది యాక్చువల్గా స్కిన్ని కొంచెం డ్రై చేస్తుంది. ఎస్పెషల్లీ వింటర్లో అయితే స్కిన్ ఒక సహారా డెజర్ట్లా అనిపిస్తూ ఉంటుంది. ఎనీవే, అందుకోసం నేను యాక్చువల్గా ఎప్పుడూ ఒక సింపుల్ నార్మల్ క్లెన్జర్ తీసుకుంటాను, ఏ యాక్టివ్స్ లేకుండా. నాకు ఎప్పుడైతే స్కిన్ చాలా డ్రై అవుతుంది అనిపిస్తుందో అప్పుడు వెంటనే స్విచ్ చేసేసి ఏ యాక్టివ్స్ లేని నార్మల్ సింపుల్ క్లెన్జర్ యూస్ చేస్తాను. అప్పుడు నార్మల్ అవుతుంది. ఒకవేళ మీకు కంటిన్యూస్గా స్కిన్ డ్రై అవుతూ ఉంటుంది అని అనిపిస్తే మార్నింగ్ టైమ్స్ వచ్చేసి ఈ నార్మల్ సింపుల్ క్లెన్జర్ యూస్ చేసి నైట్ పడుకునే ముందు ఈ సాల్సిలిక్ యాసిడ్ క్లెన్జర్ యూస్ చేసుకోవచ్చు. ఇంకొక వెల్ నోన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే అది బెంజాయిల్ పెరాక్సైడ్. ఇది జనరల్గా పస్ ఫిల్డ్ పింపుల్స్ వచ్చే వాళ్ళు ఎక్కువగా యూస్ చేస్తారు. వాటిని బాగా కంట్రోల్ చేస్తుంది బెంజాయిల్ పెరాక్సైడ్ క్లెన్జర్ అయితే. ఇంకా కొన్ని క్లెన్జర్స్ లాక్టిక్ యాసిడ్ కానీ గ్లైకాలిక్ యాసిడ్ కానీ ఉన్న క్లెన్జర్స్ ఉంటాయి. నాకైతే ప్రస్తుతానికి అవి చాలా హార్ష్ అనిపిస్తాయి నా స్కిన్ మీద. మీకు అవి సెట్ అయితే ఆబ్వియస్లీ డెఫినెట్గా యూస్ చేసుకోండి అవి. Next step, toners. Cleanse చేసుకున్నాక స్కిన్ పీహెచ్ లెవెల్ స్లైట్గా డిస్రప్ట్ అవుతుంది. అది హెల్తీ లెవెల్కి రావడానికి టోనర్స్ యూజ్ అవుతాయి. ఆల్సో నెక్స్ట్ యూస్ చేసే స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా బాగా అబ్జార్బ్ అవుతాయి మనం టోనర్స్ యూస్ చేస్తే. నా స్కిన్ అయితే కొంచెం టైట్గా ఉంటుంది ఆఫ్టర్ క్లెన్జింగ్. సో నేను అందుకని కొంచెం హైడ్రేటింగ్ టోనర్స్ యూస్ చేయడానికి ప్రిఫర్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఈ రైస్ టోనర్ని యూస్ చేస్తున్నా.
ఇది మీకు తెలిసే ఉంటుంది, rice toner I'm from brand నుండి. ఇన్స్టాగ్రామ్ రీల్స్లో కానీ టిక్టాక్లో కానీ బాగా ఫేమస్ అయింది. ఇదైతే డెఫినెట్గా చాలా హైడ్రేటింగ్గా ఉంటుంది. బ్రైట్నింగ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి అని అంటారు. ఆబ్వియస్లీ నా స్కిన్ కూడా కొంచెం బ్రైట్ అయితే అయ్యింది. కానీ ఇది ఈ టోనర్ వలన లేకపోతే నేను నెక్స్ట్ యూస్ చేసే స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ వలన నాకు తెలీదు. వన్ థింగ్ అయితే గ్యారంటీ, డెఫినెట్గా కొంచెం మంచిగా హైడ్రేషన్ అయితే ఇస్తుంది మన స్కిన్కి. ఆల్సో అప్లై చేసుకున్నాక మనకు కొంచెం జెంటిల్గా, సూతనింగ్గా కూడా ఉంటుంది. ఇంతకుముందు అయితే I use to use another toner, అదేమో పాలాస్ చాయిస్ వాళ్ళ పోర్ మినిమైజింగ్ టోనర్ అనమాట. నాకైతే అంత లార్జ్గా ఏం పోర్స్ ఏం లేవు. సో నాకు అందుకనే ఎందుకులే ఇది యూస్ చేయడం అని అనిపించింది. ఆల్సో దాంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే నైసినమైడ్. నేను ఆల్రెడీ యూస్ చేసే కొన్ని స్కిన్ కేర్ ప్రోడక్ట్స్లో ఆ ఇంగ్రీడియంట్ ఉంది. సో ఇది స్పెసిఫిక్గా మరీ అవసరం లేదు అని అనిపించింది అనమాట. సో అది స్టాప్ చేశాను యూస్ చేయడం. ఆల్సో ఈ రైస్ టోనర్ నాకు కావాల్సిన హైడ్రేషన్ని మంచిగా ఇస్తోంది. సో ఇంకా దీంతోనే కంటిన్యూ అవుతూ ఉన్నాను. Third step, hyaluronic acid. సింపుల్గా చెప్పేయాలంటే మాయిశ్చర్ని అట్రాక్ట్ చేసి మన స్కిన్ని ప్లంప్ చేసి హైడ్రేట్ చేస్తుంది. సో ఇది ఆల్వేస్ డ్యాంప్ స్కిన్ మీద అప్లై చేయాలి. అండ్ అప్లై చేసిన వెంటనే నెక్స్ట్ స్టెప్ అయితే మాయిశ్చరైజర్ అప్లై చేయాలి. ఎందుకంటే హైలరానిక్ యాసిడ్ సరౌండింగ్స్ నుండి మాయిశ్చర్ని పుల్ చేసుకుంటుంది మన స్కిన్లోకి. సో మనం మాయిశ్చరైజర్ అప్లై చేయలేదనుకో మన స్కిన్ ఇంకా చాలా డ్రై అయిపోతుంది. So make sure like you apply this product in the right way. నేను ఇది ఇంతకుముందు యూస్ చేసేదాన్ని, ఇప్పుడైతే స్టాప్ చేశాను. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ ఎవ్రీ ప్రోడక్ట్లో కూడా ఉంటుంది. Also if you really want use this product, మీరు ఏవైనా టోనర్స్లో హైలరానిక్ యాసిడ్ ఉందా లేదా అని చూసుకుని హైలరానిక్ యాసిడ్ ఉన్న టోనర్స్ని తీసుకుంటే చాలా చాలా బెటర్. అప్పుడు ఈ స్టెప్ని మీరు అవాయిడ్ చేసేయచ్చు. ఆల్సో టోనర్స్లో ఉండడం ఎందుకు బెటర్ అంటే మనం toners right after cleansing our face apply చేస్తాం కదా, అప్పుడు స్కిన్ ఇంకా డ్యాంప్ ఉంటుంది. సో పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. Next step, exfoliants. జనరల్గా ఇవి two to three times a week use చేస్తాము. ఎక్స్ఫోలియంట్స్ మెయిన్ పర్పస్ ఏంటంటే డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేసి పోర్స్ని అన్క్లాగ్ చేసి స్కిన్ టెక్స్చర్ని ఇంప్రూవ్ చేస్తాయి. ఇందులో మెయిన్గా physical exfoliants and chemical exfoliants ఉంటాయి. ఫిజికల్ ఎక్స్ఫోలియంట్స్ అయితే ఈ ప్రొసీజర్ అంతా మాన్యువల్గా చేస్తాయి, సో అంత మంచిది కాదు అంటారు. So it's better to always go with the chemical exfoliants. ఇవైతే చాలా జెంటిల్గా మన డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేసి స్కిన్ సెల్ టర్న్ ఓవర్ని ఇంప్రూవ్ చేస్తాయి. నాకైతే పర్సనల్గా పాలాస్ చాయిస్ వాళ్ళ బిహెచ్ఏ ఎక్స్ఫోలియంట్ చాలా చాలా నచ్చుతుంది. అందులో టూ పర్సెంట్ సాల్సిలిక్ యాసిడ్ ఉంటుంది. ఈ ప్రోడక్ట్ కొంచెం ఎక్స్పెన్సివ్ అనమాట. సో దీనికి సిమిలర్ ప్రోడక్ట్స్ మనకు ఆర్డినరీ బ్రాండ్లో కానీ పీచ్ అండ్ స్లైసెస్ అనే బ్రాండ్లో కానీ ఉన్నాయి. So we can easily find an affordable option in this. నేనైతే ఈ స్టెప్ని కూడా కంప్లీట్గా అవాయిడ్ చేశాను. ఎందుకంటే ఇది యూస్ చేసినప్పుడు రెటినాల్ యూస్ చేయకూడదు అంటారు నైట్ టైం. సో నాకు మార్నింగ్ నేను ఇది యూస్ చేశానా లేదా అని నైట్ టైం మోస్ట్లీ గుర్తుండదు. సో ఎప్పుడు డౌటే, ఓకే ఈరోజు రెటినాల్ యూస్ చేయాలా లేదా అని. సో నాకు ఈ సోదంతా ఎందుకు అని నేను కంప్లీట్గా స్టాప్ చేశాను యూస్ చేయడం. అందుకని నేనేం చేశానంటే వీక్లీ వన్స్ యూస్ చేసే ఒక లారియల్ది పీల్ తీసుకున్నాను. ఇది తీసుకున్నా అనమాట. ఇదైతే వీక్లీ వన్సే యూస్ చేస్తాను. సో డెఫినెట్గా గుర్తుంటుంది ఎప్పుడు యూస్ చేశానని. సో హ్యాపీగా నేను నైట్ టైం రెటినాల్ యూస్ చేసుకోవచ్చు. బట్ this product యాక్చువల్గా నేను ఇందాక సజెస్ట్ చేసిన ప్రోడక్ట్స్ అంత జెంటిల్గా అయితే ఉండదు. నేనైతే చాలా రోజుల నుంచి యూస్ చేస్తున్నాను కాబట్టి నాకు ఇది సెట్ అయింది. But I don't think it suits for everybody. Next step వచ్చేసి any active serums. Like suppose నా ఫేవరెట్స్ అయితే vitamin C, alpha arbutin or like niacinamide. నేను ఈ ఆల్ఫా ఆర్బుటిన్ కానీ వైటమిన్ సి కానీ నైసినమైడ్ కానీ యూస్ చేయడానికి మెయిన్ రీజన్స్ నాకు అక్కడక్కడ కొన్ని డార్క్ స్పాట్స్ ఉన్నాయన్నమాట, పింపుల్స్ వల్ల వచ్చినవో, మరీ పెద్దగా అయితే లేదు. సో నేను అందుకనే దానికోసం స్పెషల్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏం ట్రీట్మెంట్ తీసుకోవట్లేదు. ఇవి జనరల్గా నార్మల్గా వచ్చేవే. సో అందుకనే నేను ఓవర్ the counter దొరికే ప్రోడక్ట్స్నే యూస్ చేసుకుంటున్నాను అండ్ నాకు రిజల్ట్స్ అయితే వస్తున్నాయి. ఫస్ట్ నైసినమైడ్, ఇదైతే నేను యూస్ చేస్తాను, కానీ నేను ఒక సీరం ఫామ్లో అయితే యూస్ చేయట్లేదు. ఎందుకంటే నేను నెక్స్ట్ యూస్ చేసే స్కిన్ కేర్ ప్రోడక్ట్లో ఇదైతే ఆల్రెడీ ఉంది. సో సపరేట్గా దీనికోసం ఇంకొక సీరం అయితే నేను యాడ్ చేయట్లేదు. సో నాకు ఇంకా నెక్స్ట్ టూ ఏం మిగిలాయంటే alpha arbutin and vitamin C. Alpha arbutin నేనైతే ప్రస్తుతానికి యూస్ చేయట్లేదు, ఎందుకంటే ఇంతకుముందు యూస్ చేశాను కానీ నాకు అది ఎందుకో ప్రాసెస్ చాలా స్లో అనిపించింది, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తున్నట్టు అనిపించలేదు. కొంచెం రీసెర్చ్ చేసిన దాంట్లో తెలిసింది ఏంటంటే ఆల్ఫా ఆర్బుటిన్తో పాటు ఇంకొక ఏదైనా యాక్టివ్ కలిసి ఉంటే కొంచెం ఫాస్ట్గా రిజల్ట్స్ వస్తాయి అని తెలుసుకున్నాను. సో అలాంటి ప్రోడక్ట్స్ కోసం చూస్తున్నా, ఒకటైతే దొరికింది. I'm planning to buy that soon. మీకు కొంచెం సెన్సిటివ్ స్కిన్ ఉంటే మాత్రం ఆల్ఫా ఆర్బుటినే బాగా పనిచేస్తుంది వైటమిన్ సి కన్నా. నెక్స్ట్ వచ్చేసి vitamin C. So vitamin C అయితే మాత్రం మంచి రేడియంట్ గ్లో ఇస్తుంది మన స్కిన్కి. నేనైతే ఈ ప్రోడక్ట్ యూస్ చేస్తున్నా ఇంకీ లిస్ట్ నుండి. ఇంతకుముందు నేను డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ నుంచి కూడా యూస్ చేశాను. అవి కొంచెం ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. ఎంత ఎక్స్పెన్సివ్ ఉన్నా కూడా నాకేమి ఈ ప్రోడక్ట్ ఆ ప్రోడక్ట్ అంతా సిమిలర్గానే వర్క్ చేస్తున్నట్టు అనిపించింది. సో నేను ఇంకా ఇదే కంటిన్యూ చేశాను యూస్ చేయడం. మనం వైటమిన్ సి యూస్ చేసేటప్పుడు చాలా ఇంపార్టెంట్ థింగ్స్ ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చి forms of vitamin C. L ascorbic acid చాలా మంచిది అంటారు, బట్ కానీ అది కొంచెం అన్స్టేబుల్. ఇంకా ఏంటంటే derivatives like magnesium ascorbyl phosphate or ascorbyl glucoside are more stable but milder అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి concentration. Ten to twenty percent జనరల్గా బాగుంటుంది అని చెప్తారు, కానీ నేనైతే ప్రస్తుతానికి ఫిఫ్టీన్ పర్సెంట్ యూస్ చేస్తున్నా. ఇది కూడా స్టార్టింగ్లో యూస్ చేసినప్పుడు కొంచెం హార్ష్గా అనిపించింది, బట్ ఇప్పుడైతే అలవాటు అయిపోయింది. కానీ మీరు కొత్తగా యూస్ చేస్తున్నప్పుడు మాత్రం ఫిఫ్టీన్ పర్సెంట్ది కూడా తీసుకోకండి, ఇంకా ట్వంటీ పర్సెంట్ అయితే అసలే వెళ్ళకండి. It's better to buy ten percent concentrated product or even less than that, ఎందుకంటే higher concentrations can irritate your skin a lot. Third point వచ్చేసి ప్యాకేజింగ్ అనమాట.
వైటమిన్ సి ఎయిర్ నుండి, లైట్ నుండి కొంచెం డిగ్రేడ్ అవుతుంది అంటారు. అందుకనే మనం ప్యాకేజింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. లైట్ బాటిల్స్లో అమ్ముతున్న ప్రోడక్ట్ని అయితే తీసుకోకండి, డార్క్ బాటిల్స్లో ఉండాలి. ఆల్సో వాళ్ళ ప్యాకేజింగ్లో వాళ్ళు పిపెట్ ఫామ్ యూస్ చేస్తూ ఉంటే మాత్రం అది కూడా తీసుకోకండి, అది కూడా బెటర్ కాదు అంటారు. త్వరగా మనకు ప్రోడక్ట్ అంతా డిగ్రేడ్ అయిపోతుంది. సో మనం యూస్ చేసినా ఇంకా ప్రయోజనం ఉండదు. ఎప్పుడు ఎయిర్లెస్ పంప్ ఉన్నదే తీసుకోవాలి అని చెప్తారు. సో నేను అందుకనే ఈ ప్రోడక్ట్ని యూస్ చేస్తున్నాను. ఇంకొకటి, నేను ఇంతకుముందు టైమ్లెస్ బ్రాండ్ నుండి కూడా యూస్ చేసేదాన్ని. అది కొంచెం ఎక్స్పెన్సివ్ ఈ ఇంకీలిస్ట్ ప్రోడక్ట్ కన్నా. నాకు దీనికి దానికి అంత పెద్ద డిఫరెన్స్ ఏమీ అనిపించలేదు, సిమిలర్గానే వర్క్ చేస్తున్నాయి అనిపించింది. ఈ రెండు ప్రోడక్ట్స్కి అయితే ఈ ఎయిర్లెస్ పంప్స్ ఉంటాయన్నమాట ఇలాంటివి. సో అందుకని అంత డిగ్రేడ్ అవ్వవు త్వరగా ప్రోడక్ట్. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఫార్ములేషన్. ఇది చాలా స్టేబుల్గా ఉండదు కదా ప్రోడక్ట్. సో అందుకనే ఎప్పుడు it's better to combine vitamin C with vitamin E or ferulic acid. ఎప్పుడైనా వైటమిన్ సి కొనేటప్పుడు వాటితో పాటు ఏ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి అందులో అని చూసుకోండి. ప్రస్తుతానికి దీంట్లో అయితే వైటమిన్ ఈ ఉంది, ఆ టైమ్లెస్ ప్రోడక్ట్లో అయితే ఫెరూలిక్ యాసిడ్ కూడా ఉందన్నమాట. సో ఆ కాంబినేషన్లో ఉండడం వల్ల కొంచెం స్టేబుల్గా ఉంటుంది ప్రోడక్ట్. మన ప్రోడక్ట్ కరెక్ట్గా ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఒక సింపుల్ టెస్ట్. నార్మల్గా అయితే ఇలా ప్రోడక్ట్ మనం ఓపెన్ చేసినప్పుడు ట్రాన్స్పరెంట్గా ఉంటుంది లిక్విడ్. నేను ఈ వైటమిన్ సి బదులు కొన్ని కొరియన్ స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ కూడా ట్రై చేశాను. నాకైతే నా స్కిన్కి అయితే నాకేం అంతగా డిఫరెన్స్ ఏం అనిపించలేదు. ఇది వైట్ ఇదేమో వైటమిన్ సి బదులు ఇది యూస్ చేయొచ్చు అంటారు. ఇది కూడా ఈ మధ్య బాగా ఫేమస్ అయింది. ఇది బ్రైట్నింగ్ యాంటీ ఆక్సిడెంట్ సీరం. ఇది యూస్ చేశాను. ఇది ఎంటీ బాటిల్. నాకు సిమిలర్ ఎఫెక్ట్సే కనిపించాయి. వైటమిన్ సి కన్నా బెటర్గా అయితే ఏం పెద్దగా అనిపించలేదు. సో మరి ఎందుకులే ఇంకా కొత్త ప్రోడక్ట్ ఇంకా అని చెప్పేసి వైటమిన్ సితోనే కంటిన్యూ అవ్వడం స్టార్ట్ చేశాను. Next step eye creams. నేనైతే చాలా చాలా ప్రోడక్ట్స్ యూస్ చేశాను. నాకు కొంచెం డార్క్ సర్కిల్స్ ఉంటాయన్నమాట కళ్ళ కింద. అవి ఏ ప్రోడక్ట్స్ యూస్ చేసినా నాకేం పెద్దగా డిఫరెన్స్ అయితే లేదు. నేను ఎన్ని ప్రోడక్ట్స్ యూస్ చేసినా ఎప్పుడైతే నేను మంచిగా వాటర్ తాగుతానో, నైట్ టైం పడుకుంటానో అవే నాకు హెల్ప్ చేస్తాయి. జస్ట్ నార్మల్గా నేను యూస్ చేసే వైటమిన్ సి కానీ, మాయిశ్చరైజర్స్ కానీ, సన్ స్క్రీన్ కానీ, నైట్ టైం అయితే రెటినాల్ కానీ వాటి వల్లనే చాలా వరకు నాకు కంట్రోల్లో ఉంటాయి. నేను ఎప్పుడైతే నా లైఫ్ స్టైల్ చాయిసెస్ బాగా ఉండవో డెఫినెట్గా మరి బ్యాక్ వచ్చేస్తాయి. సో నా ఎక్స్పీరియన్స్లో అయితే మాత్రం మరి ఐ క్రీమ్స్కి ఇంకొక స్టెప్ వేస్ట్ అని అనిపిస్తుంది. So just like good moisturizer also మనము డిఫరెంట్ యాక్టివ్స్ ఉన్న స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ యూస్ చేస్తున్నాం కదా, I think they are good enough. We don't వచ్చేసి సన్ స్క్రీన్. మీరు ఒక టూ ఇయర్స్ బ్యాక్ అడుగుంటే I used to hate this step అనమాట. అంత చిరాకు వచ్చేసేది. ఎస్పెషలీ నాకు మినరల్ సన్ స్క్రీన్స్ యూస్ చేయడం ఇష్టం. అది యూస్ చేస్తే మాత్రం అంతా వైట్ క్యాస్ట్ వచ్చేసి, ఒకవేళ టింటెడ్ యూస్ చేస్తే మాత్రం అంతా జిడ్డు జిడ్డుగా ఆయిలీ ఆయిలీగా ఉండేది. ఓకే పోనీలే అని కెమికల్ సన్ స్క్రీన్స్ ట్రై చేసినా అవి ట్రాన్స్పరెంట్వి దొరుకుతాయి కదా మనకు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్ళి తెచ్చుకున్నా. బట్ కానీ అది యూస్ చేసినప్పుడల్లా ఏదో వియర్డ్ టేస్ట్ వచ్చేది మౌత్లో, చాలా చిరాకుగా ఉండేది.
కానీ లాస్ట్ ఇయర్ నా బెస్ట్ ఫ్రెండ్ ఒక ప్రోడక్ట్ రికమెండ్ చేసింది. అది టింటెడ్ సన్ స్క్రీన్ అనమాట. చాలా చాలా బాగుంది. ఇందాక చెప్పినట్టే నేను చాలా టింటెడ్ సన్ స్క్రీన్స్ని కూడా ఇంతకుముందు ట్రై చేశాను. ఈ ప్రోడక్ట్ అయితే ఎప్పుడూ ట్రై చేయలేదు, తను చెప్పాకనే ట్రై చేశాను. ఇదైతే బెస్ట్ బెస్ట్ సన్ స్క్రీన్ అని చెప్తున్నా అనమాట. అట్లీస్ట్ నాకైతే this the best sunscreen. తను కూడా ఇదే చాలా రోజుల నుంచి యూస్ చేస్తూ ఉంది. మీకు చూపిస్తాను నేను ఎన్ని బాటిల్స్ నావి యూస్ చేశాను ఇప్పటికీ. ఇందులో ఆల్రెడీ నైసినమైడ్ కూడా ఉంటుందన్నమాట. సో ఇందువల్ల నేను నైసినమైడ్ సీరం సపరేట్గా కూడా అప్లై చేయాల్సిన అవసరం లేదు మార్నింగ్ కానీ నైట్ కానీ. సో అది ఒక బిగ్ బెనిఫిట్. దీని తర్వాత నాకైతే మాయిశ్చరైజర్ యూస్ చేయాల్సిన అవసరం కూడా అనిపించదు. So it's like morning times అయితే నేను మోస్ట్లీ ఇదొక్కటి యూస్ చేసినా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది, ఏ ఇష్యూ లేకుండా. సి, నా దగ్గర ఆల్రెడీ ఫోర్ ఎంటీ బాటిల్స్ ఉన్నాయి. ఇవి కూడా లాస్ట్ ఫ్యూ మంత్స్ నుండే సేవ్ చేశాను. సో నేను ఈ ప్రోడక్ట్ని చాలా రోజుల నుంచి యూస్ చేస్తున్నాను. సో డెఫినెట్గా రికమెండ్ చేస్తాను. సో సింపుల్గా చెప్పేయాలంటే మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్లో నాకు ఒక సాల్సిలిక్ యాసిడ్ క్లెన్జర్ ఉంటుంది. కానీ ఎప్పుడైనా స్కిన్ డ్రై అయితే మాత్రం ఏ యాక్టివ్స్ లేని క్లెన్జర్ యూస్ చేస్తాను. దాని తర్వాత కొంచెం హైడ్రేషన్ కోసం ఈ టోనర్ని యూస్ చేస్తాను. దాని తర్వాత వైటమిన్ సి యూస్ చేస్తాను. కానీ నేను దీన్ని రీప్లేస్ చేసి ఈ మధ్య ఒక vitamin C plus alpha arbutin ఉన్న ఒక ప్రోడక్ట్ వచ్చింది. సో ఆ రెండింటినీ కలిసి ఉన్న ప్రోడక్ట్ తీసుకుందాం అనుకుంటున్నాను దీని తర్వాత. సో ప్రస్తుతానికైతే ఈ వైటమిన్ సి ప్రోడక్ట్ యూస్ చేస్తున్నా. దీని తర్వాత obviously my favourite this sunscreen. So that's it, అంతే నా మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్. ఇంకా అంతకు మించి నేనేం యూస్ చేయను. ఇది స్నేల్ మ్యూసిన్. ఇది చాలా బాగా వర్క్ చేస్తుంది అని విన్నాను. అండ్ నేను కూడా కొంచెం యూస్ చేశాను చూడండి, బట్ నేను సడన్గా స్టాప్ చేశాను. తీసుకున్నప్పుడు నాకు ఎప్పుడు వియర్డ్గా అనిపించలేదు. ఆల్మోస్ట్ లైక్ you know ఒక వన్ ఫోర్త్ బాటిల్ యూజ్ చేశాక సడన్గా I started to feel weird because it's snail mucin. I don't know మీకు అలా ఏంటి. సో మీకు అలా వియర్డ్ ఫీలింగ్స్ ఏమీ లేకుంటే యూస్ చేయండి, ఇది కూడా చాలా బాగుంటుంది. So this is my morning skin care routine. I'm planning to do a night skin care routine too. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and comment and subscribe too.